ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
బీజేపీ సీనియర్ నేత భారతరత్న అవార్డు గ్రహీత LK Advani తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన్ను హుటాహుటిన ఢిల్లీ ఎయిమ్స్ కు తరలించారు. వైద్యుల పర్యవేక్షణలో అద్వానీకి చికిత్స అందిస్తూ ఉన్నారు. విషయం తెలిసిన వెంటనే ప్రధాని మోడీ సహా పలువురు బీజేపీ నేతలు అద్వానీ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. బీజేపీ సీనియర్ నేత భారతరత్న అవార్డు గ్రహీత LK Advani తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. దీంతో ఆయన్ను హుటాహుటిన ఢిల్లీ ఎయిమ్స్ కు తరలించారు. వైద్యుల పర్యవేక్షణలో అద్వానీకి చికిత్స అందిస్తూ ఉన్నారు. విషయం తెలిసిన వెంటనే ప్రధాని మోడీ సహా పలువురు బీజేపీ నేతలు అద్వానీ ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు.